Hello, hi, welcome to Kaizer News. ఇంటిని చక్కదిద్దడమే కాదు, ఊరికి మార్పు తీసుకొచ్చే మార్గాన్ని ఎంచుకున్నారు. పద్ధతిగా మిలమిలా వెలిగే ఆమె మాటల్లో బాధ్యత, నిజాయితీ, ధైర్యం ఉంది. ఒక సామాన్య గృహిణిగా జీవితాన్ని మొదలుపెట్టి ఇప్పుడు ప్రజల సమస్యలతో గళం కలిపిన వ్యక్తిగా ఎదిగిన ఆమె కథ నిజంగా ఎంతో మందికి ప్రేరణ. చేతి నిండా ఇంటి బాధ్యతలు ఉన్న మనసారా జన సమస్యల వైపు తిరిగింది. ఈరోజు మన పాడ్కాస్ట్లో అలాంటి ఒక నిజమైన మహిళా ప్రజాసేవకురాలు, ఆమె జీవితం గురించి ఆమె మాటల్లోనే. నమస్తే అండి స్వప్న గారు, welcome to Kaizer News.
నమస్తే అండి. Thank you అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నానండి.
ఓకే, మొదటిగా మీరు మా కైజర్ న్యూస్కి వచ్చినందుకు చాలా సంతోషం. మొదటిగా మీ గురించి, మీరు ఎలా ఎదిగారు, ఎలా ఎక్కడ చదువుకున్నారు, మీ పుట్టు పూర్వోత్తరాలు ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
తప్పకుండా అండి. నేను పుట్టిందంతా మహబూబ్‌నగరు. తర్వాత చదువుకోవడానికి హైదరాబాద్‌కి రావడం జరిగింది. హైదరాబాద్ దగ్గర చదువుకొని ఇంటర్మీడియేట్ అయ్యాక మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ అయ్యాక ఇగ ఇంట్లోనే అందరూ ఇల్లలులాగా నేను ఇంట్లోనే ఉందాము అని అనుకున్నాను. అలనాటి సావిత్రి లాగానే హోమ్ మేకర్‌గా ఉండి నడిపిద్దాం అనుకున్నాను. కొన్ని పరిస్థితుల వల్ల కాలం తీరు నేను ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక ఫస్ట్ చిన్న మినీ బొటిక్ లాగా పెట్టుకొని ఆఫ్టర్ that మళ్ళీ స్కూల్లో ప్రైమ్ స్కూల్లో టీచర్‌గా చేసుకుంటూ, కరోనా తర్వాత ఏంటి అంటే అందరూ ఫుడ్‌కు చాలా అల్లాడిపోయారనమాట ఆ టైంలో. మేము ఇక హోమ్‌మేడ్ ఫుడ్ స్టార్ట్ చేసి కరోనాలో కూడా కొంతమందికి మేము డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. తర్వాత దీన్ని మళ్ళీ హోమ్ ఫుడ్స్, స్వీట్స్, స్నాక్స్ అన్నట్టు బిజినెస్ స్టార్ట్ చేయాలనేసి స్టార్ట్ చేశాము. రన్ చేస్తున్నాను ప్రజెంట్ కూడా చేస్తూ
సో మీరు స్వీట్స్ కూడా తయారు చేస్తారు?
చేస్తానండి.
Okay, great great. అంటే ఎలా అండి, స్వీట్స్ ఏమైనా షాప్ ఉందా మీకు? ఎట్లా ఎట్లా దీన్ని ఎట్లా ఇది ఇచ్చేస్తారు?
ఏం లేదండి. మేము ఇంట్లోనే వండుకుంటూ మన నైబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు మనకు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ఇంకా అతిగా మనము ఏమి పెద్దగా చేసింది లేదు. ఇలా వెళ్తున్నాం సాఫీగా.
మీ హస్బెండ్ ఏం చేస్తారండి?
మా హస్బెండ్ వచ్చేసి బజాజ్ లైఫ్‌లో మేనేజర్ తను. నాకు ఒక అబ్బాయి.
ఓకే,
నాకు అత్తగారు ఉన్నారు.
సో మీరు యాక్చువల్గా ఇప్పుడు ప్రజాసేవ బేసిక్గా మరి మీరు ఇక్కడికి వచ్చిందే దాని గురించి చెప్పడానికి.
అవును.
ప్రజాసేవ మీరు ఎలా మొదలుపెట్టారు?
హ్మ్.
మీకు మీ ప్రేరణ ఏంటి? ఎవరిని చూసి మీరు ఆకర్షితులై నేను ప్రజాసేవ చేస్తాను అని చెప్పేసి?
ప్రేరణ అనేదానికన్నా నేను మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మొత్తం కూడా ఒకప్పుడు బీజేపీ అప్పుడు హయా మొత్తం కూడా మన అంబర్పేట నియోజకవర్గం మాది. అత్తగారు ఉన్నది ఇప్పుడు ప్రెజెంట్. అప్పుడు ఉన్న నియోజకవర్గం కింద బీజేపీ నుంచి మా ఫ్యామిలీ ఆల్ రౌండర్ ప్రెజెంట్ కొంతమంది ఉన్నారు కూడా సపోర్టింగ్‌గా. నేను అలాగా చేస్తూ చేస్తూ ముందుకెళ్ళడం వల్ల రీసెంట్‌గా కొన్ని బ్యాకప్ చేశాను బీజేపీలా. ముందుకు రాలేకపోవడం కారణం ఏంటంటే ఫ్యామిలీ ఇంకా అప్పుడు బాబు చిన్నగా ఉన్నాడు. చదువు, ఎడ్యుకేషను దానివల్ల నేను ముందుకు పోలేకపోయాను.
మరి ఇప్పుడు బీజేపీని వదిలిపెట్టి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నారు, దీనికి కారణం?
హ్మ్. హ్మ్. కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల దీనికి రావడానికి ముందు కూడా మనము బీజేపీ నుంచి కూడా హెల్త్ కార్డులు కూడా మనం చేయించాము. ఒక 200, 250 మెంబర్స్‌కి. అది ఫుల్ పాజిటివ్ అయింది. అది అయ్యాక మన ఎమ్మెల్యే గారు కలవడము, ఒక చిన్న కారణాల వల్ల మనము ఒక ఇష్యూ వల్ల ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఆయన ఆహ్వానించడం జరిగింది. దట్టు దాంతో మేము ముందుకు వెళ్తున్నాం ఇంకా ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు మీరు బీజేపీ నుండి బీఆర్ఎస్లోకి వచ్చారు. ఈ విషయంలో ఎందుకంటే మీ కుటుంబం అంతా మ్యాక్సిమం అందరూ చాలా దీంట్లోనే ఉన్నారు.
అవునండి.
సో దీనివలన మీకేమన్నా ఇబ్బందులు ఏమన్నా ఎదురయ్యాయా?
బీజేపీలో అందరూ మా ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. ఎవరు కూడా పార్టీ పరంగా సేవలు చేయడం కన్నా గాని బీజేపీకి సపోర్టింగ్ ఉండడం జరిగింది. ఇప్పటికే మనకైతే ఏ ప్రాబ్లము రాలేదండి.
ఓకే. సో స్వప్న గారు, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ హ్యాపీయా?
హ్యాపీ అండి.
సో ఎప్పటి నుంచి మీరు ప్రజాసేవ మొదలుపెట్టారు?
ఒక 2-3 ఇయర్స్ నుంచి మనం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫుల్ యాక్టివ్‌గా చేయడం స్టార్ట్ చేశామండి.
ఓకే. సో ఫస్ట్ మీకు ఈ ఆలోచన రావడానికి కారణం
కారణం అంటూ ఏం లేదండి.
అంటే మీరు ఒక సాధారణ I mean గృహిణి, మీరు ఇంట్లో అత్తగారు ఉన్నారు, హస్బెండ్ ఉన్నారు, అబ్బాయి ఉన్నారు. మీరు ఒకటేసారి లేదు నేను రాజకీయాల్లో I try out my luck అని చెప్పేసి మీరు అనుకున్నది ఎప్పుడు?
నేను లక్ అని ఏమనలే అనుకోలేదండి. నేను సేవ చేయాలనేసి రంగంలోకి దిగడం జరిగింది. అది అలాగే ముందుకు ఇంకా సాగుతూనే ఉందండి.
ఓకే. మీరు మొట్టమొదటిసారిగా మీరు దీంట్లో సేవలో దిగాలి అని అనుకున్నప్పుడు మీకు హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చేసి పుష్ చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు?
నా భర్తే అండి.
ఓకే.
ఆయన సపోర్ట్ లేనిదే నేను ఒక అడుగు కూడా ముందుకు వేయలేను.
ఓకే. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ విషయాలు ఉంటాయి కదండి, ఇప్పుడు పబ్లిక్ విషయాల మీద ఆలోచించి చేసిన మొట్టమొదటి వర్క్ ఏంటి?
మేము నివాసం అంటే నా పెళ్లి చేసుకొని వచ్చిన ఉన్న కాలనీలో నివాసంలో దుర్గామాత టెంపుల్ అనేది ఒకటి ఉందండి. మన అసెంబ్లీ ఎలక్షన్ టైంలో సార్ వాళ్ళు వచ్చి చూడడం జరిగింది. చూసాక దాన్ని మనం డెవలప్ చేద్దాం అనేసి కూడా అన్నారు. ఇప్పుడు మేము అది డెవలప్ సారు స్పాన్సర్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు డెవలప్ కూడా స్టార్ట్ చేసాం మేము ఆల్రెడీ.
ఓకే. గుడి అయిపోయిందా ఇప్పుడు?
లేదండి, అవుతా ఉంది వర్క్.
సో అమ్మవారి ఆశీస్సులతోనే మీరు రాజకీయాల్లో రాణిస్తాను అని చెప్పేసి అనుకుంటున్నారా?
తప్పకుండా, అది అమ్మవారి కృపనే.
సో దీనికి ఈ అమ్మవారి గుడి కోసం అని చెప్పేసి ఇంకా ఎవరు మీకు సపోర్ట్ చేసింది?
మా కాలనీ వాసులు, మా టెంపుల్ ప్రెసిడెంట్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు సపోర్ట్ చేశారు.
సో ఓకే, ఇప్పుడు ఈ అమ్మవారి గుడి దగ్గర నుంచి మీ ప్రస్థానం జరిగింది, స్టార్ట్ అయింది.
అవునండి.
2 సంవత్సరాలు అయితే 2 సంవత్సరాల్లో మీరు చేసిన ప్రజాసేవ గురించి మీరు మీ అచీవ్మెంట్స్ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా ప్రేక్షకులు?
హ్మ్. అచీవ్మెంట్స్ కన్నా సోషల్ మనం ప్రజాసేవలో వచ్చేసి ప్రజలు మనకు అంటే వాళ్ళ ఇబ్బందులు మనకు చెప్పడం జరిగింది. ఆ ఇబ్బందులు మనము ముందుకు మన ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేశ్వర దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన పాజిటివ్‌గా నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన లేకపోతే మేము కూడా ముందుకు వెళ్ళేది కుదరదసలు. ఆయన ఫుల్ పాజిటివ్‌గా మనకు సపోర్ట్ చేస్తారు.
ఓకే. కాలేరు వెంకటేష్ గారు మీ ఏరియా ఎమ్మెల్యే.
హ్మ్.
సో బేసిక్గా స్వప్న,
హ్మ్.
మీ పేరు చెప్తే నాకు ఎవరో చెప్పారు, మీరు పేరు చెప్పగానే అసలు టక్కున గుర్తుపడతారంట కదా.
అవునండి.
సో ఇంకేం పనులు చేశారు అక్కడ? అంటే ఇప్పుడు నాకు తెలిసి అక్కడ కొన్ని వీధి లైట్లు అని చెప్పేసేసి, ట్రీ ట్రిమ్మింగ్ అని చెప్పేసేసి, ఇప్పుడు ఎన్నో ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లైక్ డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ అని చెప్పి, స్పీడ్ బ్రేకర్స్ అని చెప్పేసేసి, ఇవన్నీ ఎన్నో, స్ట్రీట్ లైట్స్, ఇవన్నీ మీరేమైనా చేయించారా?
ఆ! అవును. హ్మ్. చేయించామండి. మాది వచ్చేసి అంబర్పేట నియోజకవర్గం వచ్చేసి క్యాంపస్‌కి మనకు దగ్గరలో చెట్లు ఆవరణలు అనేది అధికంగా ఉంటాయి. మనకు స్ట్రీట్ లైట్లు అన్ని ఏరియాల్లో ఉన్నాయి. ఉండడం దాంట్లో కొన్ని వెలగడకపోవడము, కొన్ని ఉండి కూడా వెలుతురు రాకపోవడం అనేది ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి సార్ దగ్గరికి కొన్ని కంప్లెయింట్స్ తీసుకెళ్ళాం. ఏమైంది సార్, లైట్స్ అన్నీ పైకి ఉన్నాయి. ట్రీలు కొమ్మలు పెరగడం వల్ల వెలుతురు అనేది రోడ్డు మీద పడట్లేదు అని కంప్లెయింట్ మనం తీసుకెళ్తే సారు ఎంబడే మనని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని, GHMC ఏదైనా మనకు వర్క్ ఉన్నా కూడా వాళ్ళని అప్రూవల్ చేసేసి మనకు వర్క్ అనేది ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. చేపిచ్చాం కూడా. చాలా ట్రీలు ట్రిమ్మింగ్ చేపిచ్చాం కూడా.
ఓకే. GHMC అంటే నేను ఒక విషయం అడగాలండి.
హ్మ్.
GHMC వారు పని చేస్తున్నారా అక్కడ, మీరు చేయిస్తున్నారా?
<chuckles> చేయిస్తున్నాము. <chuckles> దానికి 2 రకాలుగా కారణాలు చెప్పొచ్చు. ప్రెజెంట్ మా పార్టీ అధికారంలో లేదు. మా ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా పై అధికారంలో మనకు లేరు పార్టీ. That వాళ్ళకు వాళ్ళ రీజన్స్ వాళ్ళేదో చెప్పి తప్పుకుంటున్నారు. ఎగ్జాంపుల్ మాకు ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ చాలా తక్కువున్నాయి. కొన్ని లైట్‌లొచ్చేసి సార్ బడ్జెట్‌లో నుంచి వేయడం కూడా జరిగింది.
ఓకే.
హ్మ్.
సో పని చేయిస్తున్నారు మీరు.
చేయిస్తున్నాం.
సో మీకు ఒకవేళ మీరు పని చేయించకపోతే వాళ్ళు హాయిగా ఆఫీస్లోనే కూర్చుంటారా?
యాహ్! వాళ్ళలా మళ్ళీ మనకు ఆన్సర్ ఇవ్వరు గదండీ.
<laughs> మీరు ఆన్సర్ ఇచ్చేలాగా చేస్తున్నారు కదా.
<laughs> ఇచ్చేలా మేము మా మా పెయిన్ అనేది మీకు చెప్తున్నాం గానీ, మేము వాళ్ళకి చెప్పలేము. ఆర్గ్యుమెంట్ చేయలేము గదా!
మీరు మీ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు వాళ్ళని పని చేసే విధంగా పని చేయిస్తున్నారు బేసిక్.
హ్మ్. చేయిస్తున్నా. చేయిస్తున్నా.
ఓకే. మీరు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అనుకున్నారా, నేను ఈ రకంగా ఇంటి నుంచి బయటికి వచ్చేసేసి ఇట్లా ఒక సోషల్ వర్క్లో ఉంటాను, సోషల్ వర్క్ చేస్తాను, రాజకీయాల్లో ఎంటర్ అవుతాను అని చెప్పేసి మీరు ఎప్పుడన్నా ఊహించారా?
రాజకీయం అని ఏమి అనుకోలేదండి. స్కూల్ గానీ, కాలేజీలో గానీ ఏదైనా యాక్టివిటీస్ ఉంటే దాంట్లో లీడర్‌షిప్‌గా ఉండడము, మెయింటైన్ చేయడమే అంతవరకు. ఆ మెయింటెనెన్స్ అనేది ఇప్పుడు నాకు ముందుకు సహకరిస్తుంది పాలిటిక్స్‌లో.
ఓకే. మీరు ఫస్ట్ టైం ఇంటి నుంచి బయటికి వచ్చినప్పుడు
హ్మ్.
మీ స్పందన ఏంటి బేసిక్? ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక హౌస్ వైఫ్గా ఉండి ఒకటేసారి బయటకు వచ్చి ప్రజల గురించి మాట్లాడడం, ఇన్ని రోజులు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు బయటికి వచ్చి ఫస్ట్ టైం మీకు వచ్చినప్పుడు భయంగా అనిపించిందా?
బయట.
మిమ్మల్ని మీ ఏరియా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారా?
మా కాలనీ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. కానీ కొంతమంది మీరన్నట్టు అన్నారు కూడా. మీకెందుకమ్మా ఆడవాళ్ళకు అని అన్నవాళ్ళు ఉన్నారు. ఉంది. కాస్త భయం, గుబులు కూడా మొదలుపెట్టారు. అంటే తెలియకుండానే మనకు మొదలు పెట్టేస్తారు. ఎందుకంటే ఇంట్లో ఉండి, ఉండి నాలుగు గోడల మధ్యలో మీరన్నట్టు ఉండి, ఒకేసారి బయటికి వచ్చాక కూడా భయం అనేది పెట్టారు.
సో ఇవన్నీ మీరు ఓవర్కమ్ అయ్యి 2 సంవత్సరాల నుంచి ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళకి మద్దతుగా నిలిచారు, మీరు వాళ్ళ గొంతుకై మీరు నిలిచారు.
అవును.
ఓకే, మీ ఏరియాలో అంటే మీ డివిజన్లో బేసిక్గా సమస్యలు, ప్రజా సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
హ్మ్. ఈ ఎక్కువంటే ఇప్పుడు ఉన్న ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో దోమల నివారణ, ఈ స్ట్రీట్ లైట్‌లదైతే అంతటా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ రోడ్లదైతే చాలా ప్రాబ్లమ్. ఎందుకంటే మనకు పైనుంచి ఫండ్స్ రాక.
మరి ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, రోడ్లు బాగాలేవు, ఫండ్స్ లేవు. మరి ఇప్పుడు దాని మీద ఎలా పోరాటం చేయాలనుకుంటున్నారు?
ఈ మధ్య కాలంలో అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే గారు దాని గురించి ప్రస్తావించడం జరిగింది గూడా.
అదే జరిగింది, దానికి నివారణ ఏంటి బేసిక్గా?
వాళ్ళు వాళ్ళు మనకు సపోర్ట్ చేయాలి. మా ఎమ్మెల్యే గారికైనా గానీ, మాకైనా గానీ మాకు సపోర్ట్ చేయాలి వాళ్ళు.
ఓకే, ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు మరి ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ మొన్ననే అయ్యింది గదా!
అంటే మొన్న అసెంబ్లీ అయింది కదా, మొన్ననే అయింది కదా. ఈ అసెంబ్లీలో మీ సమస్యల గురించి ఏమన్నా వెంకటేష్ గారు ఏమన్నా మాట్లాడారా?
చాలా మాట్లాడారు.
గళమెత్తారా?
చాలా మాట్లాడారు. GHMC వాళ్ళకు ఇన్‌కంప్లీట్ మీరు పే చేస్తే గాని మాకు వర్క్స్ అవ్వవు ఒకటి. That two రీసెంట్‌లీగా కుక్కల నివారణ, వీధి కుక్కలది, మంకీస్ ఇవన్నీ గూడా దోమల నివారణ ఇవన్నీ గూడా మాట్లాడడం జరిగింది. ప్రజల సమస్యలే మాట్లాడడం జరిగింది.
ఓకే, ప్రజల సమస్యల గురించి వాళ్ళు ఏమన్నారు మరి? హామీ ఇచ్చారా ఏమన్నా?
ఓకే అన్నారండి.
ఓకే అన్నారు. పనులు మొదలయ్యాయా?
లేదండి, చేయాలి. <chuckles> చేస్తారు ఇప్పుడు.
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు మీరు GHMC వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు పని ఇస్తున్నారు?
<laughs> పై అధికారి
సారీ, ఎప్పుడు పని చేయిస్తున్నారు వాళ్ళతో?
వాళ్ళే చేస్తారిప్పుడు. <laughs> మేము చేయాలి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే చేసుకుంటారు వాళ్ళ పనులు.
ఓహో, వాళ్ళ పనులు స్టార్ట్ చేస్తారా?
వాళ్ళు స్టార్ట్ చేస్తారు. తప్పకుండా చేస్తారు ఈసారి.
ఒకళ్ళు చేయకపోతే
చెయ్యరు అనే ప్రసక్తి లేదు, చేస్తారు.
అంటే బేసిక్గా చెయ్యరు. ఒకవేళ ఓకే గవర్నమెంట్ నుంచి ఒకవేళ ఫండ్స్ రాలేదనుకోండి,
స్వతహాగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎంత పెట్టాలనో అంత పెడుతున్నారు. లేదంటే ప్రజలు సమస్యల్లో ఇరుక్కోవాల్సిందే. కాస్త ఇబ్బందులు పడాల్సిందే ఇరుక్కోవడం అంటే.
మీరు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా సాల్వ్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ అక్కడ మీ డివిజన్లో, మీ డివిజన్ కాకుండా నేను విన్నాను, మీరు మీ డివిజన్ కాకుండా పక్క డివిజన్లో కూడా వేలు పెడుతుంటారంట.
వేలు పెట్టడం అంటే దీనికి ఒకే ఒక రీజన్ అండి. నేను మా డివిజన్‌లో మొన్నటి వరకు ఒక 4 ఇయర్స్ వరకు మా డివిజన్‌లోనే ఉన్నాను. పక్క డివిజన్ ఏంటంటే ఆ డివిజన్‌లోకి మేమొచ్చి ఇల్లు కొనడం జరిగిందనమాట. <chuckles> ఇల్లు కొన్నాక ఏమైందంటే మనం పాలిటిక్స్‌లో తిరుగుతున్నాం అంటే ప్రజలు ఎలా ఉంటారు, అందరూ సహాయం అడిగే వాళ్ళే ఉంటారు.
అవును.
అలా అడగడం వల్ల మేము వాళ్ళకి సలహా ఇస్తున్నాము. సలహా ఇవ్వడం ఇంకా మనం అప్రూవల్ ఫుల్ ఫ్లెడ్జ్‌లో దిగలేదు దాంట్లో ఆ డివిజన్‌లో.
చాలా మందికి ఇది నచ్చట్లేదని కూడా విన్నాను.
ఉంటుంది కదండీ. <chuckles> రూమర్స్ కంపల్సరీ.
వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
నేను వ్యక్తిగతంగా ఆర్థికంగా సంపాదించుకోవడం అంటూ దాంట్లో ఏమీ నేను ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సర్వీస్, నా సేవ అనేది వాళ్ళు అడుగుతున్నారు, నేను చేస్తున్నాను.
కరెక్టే. మీరు ఎందుకంటే మీ డివిజన్లో మీరు చేపిస్తున్నారు, చేస్తున్నారు, అక్కడ నించుంటున్నారు, అది ఓకే.
హ్మ్. హ్మ్.
పక్క డివిజన్లో కూడా వెళ్ళేసి మొన్న ఏదో ట్రీ ట్రిమ్మింగ్, కరెంటు ఇట్లాంటి.
కరెంట్ కరెంట్ పోల్ ఒక మాకు బాగా పరిచయస్తులే వాళ్ళు. నేను దీంట్లో దిగాననేసి వాళ్ళకి రీసెంట్‌గా తెలవడం జరిగింది. తెలిస్తే వాళ్ళేమన్నారు, అమ్మ మాకిక్కడ మా ఈ బిల్డింగ్‌కి దగ్గరలో పోల్, కరెంట్ పోల్ అనేది ఉంది. అది మనం మెట్లు ఎక్కుతుంటే వైర్‌లనేది దగ్గర అందుబాటులో ఉన్నాయి. పిల్లలు ఆడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. That two వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఇష్యూ అయిందనమాట. అంటే శారీ ఆరేస్తుంటే శారీ ఎళ్లి పోల్ మీద వైర్ల మీద, పోల్ కూడా కాదు, వైర్ల మీద పడడం వల్ల కరెంట్ షాక్ వచ్చి చనిపోయారనమాట ఆన్ స్పాట్.
ఓ ఓకే.
అది మైండ్ లోపల పెట్టుకొని చిన్నదే ప్రాబ్లమ్ అయినా కూడా వాళ్ళు సాల్వ్ చేసుకుందాం అనేసి నన్నడిగారు. ఇక నేను అలా డివిజనల్‌గా కంప్లెయింట్ ఇన్వాల్వ్ అవ్వొద్దనేసి నేను డైరెక్ట్ డిపార్ట్‌మెంట్ వాళ్ళకు అప్పజెప్పాను నా కేసుని కూడా.
ఓకే, అది సీరియస్గా తీసుకున్నారా వాళ్ళు?
ఆ! తీసుకున్నారు. ఇప్పుడు ఏమంటే వాళ్ళకి కూడా ఇయర్ ఎండింగ్ కాబట్టి నెక్స్ట్ మంత్ మేము అట్లా దాన్ని సాల్వ్ చేస్తాం అనేసి వాళ్ళన్నారు.
ఓకే. సో ఇప్పుడు ఏదైతే మీరు ఈ ప్రాబ్లమ్స్ గురించి మీరు ఫైట్ చేస్తున్నారో, మీ ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతం ఏ ప్రాబ్లమ్స్ వలన ప్రజలు ఎక్కువగా బాధపడుతున్నారు?
హ్మ్. హ్మ్.
అంటే మీరు దోమలు అన్నారు, దోమలు అనేది ప్రాబ్లం కాకుండా పక్కన పెట్టేసేసి మౌలిక సదుపాయాలు లైక్.
హ్మ్. సదుపాయాలంటే ఇప్పుడు నా ఉన్న ఏరియాలో వచ్చేసి స్కూల్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, విద్యానగర్ రైల్వే స్టేషన్ అనేది ఒక ఆడ స్టేషన్ మాది. ఆ పబ్లిక్ ఎళ్ళే వే అనమాట. ఆడ గత 6 నెలల ముందు స్పీడ్ బ్రేకర్స్ లేకుండే. స్పీడ్ బ్రేకర్‌లు వేయించడం జరిగింది. స్ట్రీట్ లైట్ కిందికి దింపిపించడం జరిగింది. ట్రీ ట్రిమ్మింగ్ చేయించడం జరిగింది.
సో మీరు ఇది అధికారులకు చెప్పి చేయిస్తున్నారు, అధికారులకు చెప్పి చేయిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా అధికారులు అబ్బా అక్కడి నుంచి మీరేదో అక్కడి నుంచి గేట్ ఎంటర్ కాగానే అబ్బా ఈమె వస్తుందిరా, స్వప్న మేడం వస్తుంది, మనం లేనని చెప్పేయి అని వాళ్ళ పిఏలకు లేకపోతే వాళ్ళ అసిస్టెంట్లకు చెప్పిన?
హ్మ్. నెవర్. అది అస్సలు ఎక్స్‌పెక్టేషనే లేదు. మీరు ఊహ దగ్గరలో కూడా రానివ్వరు.
ఏమో చెప్పలేం, ఎందుకంటే మీరు వచ్చే వాళ్ళని ప్రశ్నిస్తుంటారు ఊరికే.
లేదు. మనమున్నది సర్వీస్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చేయాల్సిన సర్వీస్ మనం చేస్తున్నాం. వాళ్ళకు కొద్ది ప్రెషర్ తగ్గిస్తున్నాము.
మీరు ప్రెషర్ తగ్గిస్తున్నారని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారని మిమ్మల్ని చూడంగానే 120 డిగ్రీల ప్రెషర్ వాళ్ళు తీసేసుకుంటున్నారు.
హ్మ్. లేదండి. అలాంటిది ఇప్పటివరకైతే రాలేదు. ఫ్యూచర్‌లో ఏమో తెలీదు. <laughs>
అంటే స్వప్న మేడం అంటే టెర్రరా
ఏం లేదండి అలాంటిది. ఆల్వేస్ welcome మా దగ్గరైతే.
ఏమో, అంటే ప్రజలకు కాదు, ప్రజలకి ప్రేమ.
అదే మా ప్రేమ.
ఎందుకంటే మీరు పాపం హాయిగా వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్న GHMC అధికారులని వాళ్ళని పని చేయిస్తున్నారు కదా.
<laughs>
సో అది కొంచెం వాళ్ళకి ఎక్కడో అక్కడ ఇదవుతుంటుంది కదా, నేను దాని గురించి అడుగుతున్నాను.
లేదు లేదండి.
ఈవెన్
కొద్దిగా అన్‌కంఫర్ట్ ఫీల్ అయినా వాళ్ళ వరకు వాళ్ళు చేయాల్సిందేనండి. తప్పదది.
ఇంకోటి కూడా విన్నాను నేను, కాలేరు వెంకటేష్ గారు కూడా మీరు ఏమన్నా ప్రాబ్లమ్స్ తీసుకొని వెళ్తే ఓకే ఇప్పుడు చేస్తాను అంటే అది అయ్యేంత వరకు ఆయనని బాగా సతాయిస్తారంట.
హ్మ్. వెళ్ళాల్సిందే గదండీ. ఎందుకు
10 సార్లు నుండి 50 సార్లన్నా అది అయ్యేంత వరకు దాన్ని ఫాలోఅప్ చేస్తూనే ఉంటారట కదా.
ఆయనకు డివిజన్ అంటే మనదొకటే డివిజన్. ఆయనకు మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యూయన్సీ. ఆయనకు చాలా పనులుంటాయి. మనది ఒకటే గుర్తు గుర్తు ఉండాల్సిన అవసరం కూడా లేదు. మనం ఒకటికి 10 సార్లు గుర్తు చేస్తేనే వాళ్ళకు ప్రాబ్లమ్ అనేది కూడా తెలుస్తది. సాల్వ్ చేస్తారు తొందరగా. నన్ను చూడంగానే ప్రాబ్లమ్ కూడా గుర్తుకొస్తది సార్‌కి. <laughs> అది ఉంటే చెప్పేస్తారులెండి.
మీరే ప్రాబ్లం అయితే <laughs>
ఏమ్మా అనేసి వాళ్ళే చెప్పేస్తారప్పుడు. <laughs>
మీరు ఏ పదవి లేకుండానే ప్రజలకి ఇంత చేస్తున్నారు.
ఆ! హ్మ్.
అదే మీకు పదవి వస్తే, మీకు పదవి ఉంటే
ఫుల్ ఫ్లెడ్జ్‌లో చేస్తానింకా.
అయితే మీరు రాజకీయాల్లో వద్దామని అనుకుంటున్నారా?
వద్దామని అనుకుంటున్నాను.
ఓకే. రాజకీయ అరంగేట్రం స్వప్న గారిది ఎప్పుడు అనుకుంటే, ఎప్పుడైనా అంటే
ఆల్వేస్ నేను రెడీ వెళ్ళడానికి.
ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని?
ఎవ్వరు ఆపట్లేదు. మనకు ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌ల టైం రావట్లేదు అంతే.
టైం వచ్చేసింది కదా.
మనదొచ్చి సర్వీస్ మనం చేస్తున్నాము. పొలిటికల్‌గా టైం అనేది ఒకటుంటుంది.
ఫస్ట్ మీరు ఆశించే సీట్ ఏంటి బేసిక్గా? అంటే ఇప్పుడు ఎన్నో ఉన్నాయి కదా.
అవును. ఉన్నాయి. బట్ నేను ఏది కూడా ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. నాకు సర్వీస్ కావాలి. నాకు మా ఎమ్మెల్యే గారి సపోర్టింగ్ ఉండి, మా నియోజకవర్గము
ఓకే, మీ ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేష్ గారి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది మీకు, అది నాకు తెలుసు.
ఉంటుంది. హ్మ్.
కాకపోతే అది కాకుండా మీకేమన్నా ఒక సీటు లాంటిది ఉండి, మీకేమన్నా ఒక అధికారం లాంటిది ఉంటే మీరు ప్రజలకు ఇంకా ఎక్కువ చేస్తారు అని చెప్పేసి
హ్మ్. హ్మ్. ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీరు అడిగారు డ్రైనేజ్ ప్రాబ్లమ్సే గానీ, రోడ్లది గానేసి, ఫుట్‌పాత్ ఏమైనా ఇష్యూస్ పబ్లిక్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితున్నాయంటే దాన్ని సాల్వ్ ఔట్ చేయాల్సిందే.
ఈ విషయంలో, ఈ పదవి విషయంలో నేను అడిగిన దానికి మీరు చెప్పిన దానికి ఎక్కడా పొంతన లేదు.
<laughs>
నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, మీరు ఆశిస్తే ఏ పదవి ఆశిస్తారు?
నాకిప్పటికి ఎలాంటి ఇది లేదండి.
అంటే పదవి అంటే ఏదో నేను పెద్ద పదవులు కాదండి, మీ డివిజన్ పదవుల గురించి అడుగుతున్నాను.
డివిజన్ పదవులైనా కూడా
ఎందుకంటే మీరు రాజకీయ అరంగేట్రం నేను చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇప్పుడు మీ డివిజన్లో వచ్చేసేసి మీ వాళ్ళు, మీ సపోర్టర్స్ ఉంటారు, మీ అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు, మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తారు.
అవును. చేస్తారు. కంపల్సరీ చేస్తారండి. నేను ఈ రాజకీయంలోకి వచ్చేటప్పుడు కూడా నేను నా అంతకు నేను అంటే ఆలోచన లేకుండానే నేను ఒక టైంలో దిగేసాను. అది కూడా అలానే వెళ్తూ ఉంటుంది ముందుకు.
అంటే ఇప్పుడు దీంట్లో మీరు ప్రజల కోసం అని చెప్పేసి బయటికి వచ్చారు, రాజకీయాల మీద ఆసక్తితో ఉన్నారు మీరు.
హ్మ్. ఇప్పుడున్నాను.
ఇప్పుడు ఏమైనా మీకు మా దీంట్లో దిగాక ఆడ మగ అనే తేడాలు ఎక్కడన్నా మీకు అంటే మీకు మనసుకి ఏమన్నా అరే ఏంటి ఆడామయ్యి ఉండి ఇంటి నుంచి బయటికి వచ్చేసేసి అది కూడా ఈ ఏజ్లో అన్నట్టుగా ఎవరైనా అన్నారా?
హ్మ్. హ్మ్. అస్సలెవ్వరు ఇంతవరకు అనలేదండి.
ఎక్కడ కూడా
ఎక్కడ కూడా అనలేదు. ఆల్ అంతటా పాజిటివ్ ఉంది మాకు.
ఆల్ పాజిటివ్ అంటారు.
All positive.
ఆలోచించుకోండి ఒకసారి.
ఏమీ లేదు. అనేవాళ్ళు వెనకాల ఎన్నైనా అంటారు.
ఓకే, మీ ముందు అనలేదంటారు.
ముందు ఎవ్వరు అనలేరు ఇప్పటివరకు.
ఒకవేళ ముందు ఎవరైనా అంటే కనుక వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
ముందు వాళ్ళ ఇల్లు చక్కబెట్టుకొని తర్వాత పక్కన వాళ్ళని అనడానికి రైట్ సంపాదించుకోమంటాను.
వాళ్ళు మీ ఇంటిని అనట్లేదు.
నా ఇంటిని అంటలేరు. నన్ను అనే ముందు వాళ్ళ ఇంటిని చక్కబెట్టుకోమంటున్నాను. అంటే వాళ్ళ ఇల్లు వాళ్ళ అనేవాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ఇల్లుని చక్కబెట్టుకోకుండానే బయటకొస్తారు.
ఓకే, మీ ప్రయాణం దీంట్లో వచ్చి 2 years పైన అయిపోయింది కదా, మీ ప్రయాణం చూసి ఇంకెవరైనా మహిళలు అరే నేను కూడా స్వప్న గారిలా నేను కూడా బయటికి వచ్చేసేసి ప్రజాసేవ చేస్తాను అని చెప్పేసి ఎవరైనా మీ ఈ జర్నీ చూసి ప్రేరణ పొంది మీకు సపోర్ట్గా మేడం నేను కూడా వస్తాను అని చెప్పేసి నేను కూడా మీతో ఉంటాను అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
హ్మ్. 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 ఉన్నారు. ఇద్దరు ముగ్గురున్నారు. నా ఫ్రెండ్ కానీ, నేను ప్రైమరీ స్కూల్ టీచర్‌గా చేశాను అన్నాను కదా! వాళ్ళ పేరెంట్ మేడం ఎప్పుడు ఏదున్నా చెప్పండి అని అంటారు.
స్వప్న గారు, మహిళల పాత్ర కుటుంబానికే పరిమితమని చెప్పే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడున్న జనరేషన్‌లో ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఇద్దరూ కలిసి పని చేసేవాళ్ళున్నారు. ఎవ్వరు ఇప్పుడు హౌస్ వైఫ్‌గా, హోమ్ మేకర్‌గా ఉన్నది చాలా తక్కువ. వాళ్ళు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. అన్ని రంగంలో కూడా వాళ్ళు కాలు పెట్టి ముందుకు పోతూ ఉండాలి.
ఓకే, జాబ్ చేసేవాళ్ళు ఓకే, కాకపోతే పాలిటిక్స్లో ఇట్లా ప్రజాసేవలో టైం ఉండదు మీకు.
హ్మ్. హ్మ్.
పొద్దున 6 గంటలకు ఒకసారి ఏమన్నా ఉందంటే పొద్దున 6 గంటలకు బయటికి రావాలి, రాత్రి ఏ టైం అవుతుందో తెలియదు.
తెలీదు.
ఇట్లాంటి టైంలో ఇట్లాంటి ప్రొఫెషన్ ఏదైతే ఎంచుకున్నారో ఇట్లాంటి ప్రొఫెషన్, సో కొంతమందికి ఇష్టం ఉండదు.
హ్మ్.
అంటే కొంతమంది హస్బెండ్స్ తిరగడం ఇష్టం ఉండదు, కొంతమందికి లేడీస్ తిరగడం ఇష్టం ఉండదు. ఒకవేళ ఓన్లీ అరే ఆడామె లేడీ ఒంటింటికే పరిమితం, నాలుగు గోడల మధ్యలో ఉండాలి అని చెప్పేసి నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు. అవును.
వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ధైర్యంగా రావచ్చు ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో. ఆ రోజుల్లో కాకుండా ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ముందుకు వెళ్ళొచ్చు. పొలిటికల్‌గా కూడా భయపడకుండా వెళ్ళొచ్చు.
నాకు ఎలా ఇంట్లో సహకారం ఉందో అందరి ఇళ్ళల్లో కూడా అలా సహకారం ఉంటే ఏ అమ్మాయి అయినా, ఏ ఆడపిల్లైనా ముందుకు పోవడానికి చాలా హ్యాపీగా ముందుకెళ్ళిపోతారు కూడా.
సరే, ఒకవైపు ఇల్లు, ఒకవైపు బిజినెస్, ఒకవైపు మీ ప్రజాసేవ.
హ్మ్.
సో మీ ఇంట్లో వాళ్ళు దీన్ని ఎలా ఆదరిస్తున్నారు, ఎలా చూస్తున్నారు?
చూడ్డం కన్నా వాళ్ళు వాళ్ళ 2 చేతులు వేస్తేనే నా చేతుల్లోతో కూడా పని నడుస్తుంది. వాళ్ళ సపోర్ట్ ఫుల్‌గా ఉంది నాకు.
మీకు ముఖ్యంగా ఎవరి సపోర్ట్ ఎక్కువగా ఉంది?
మా హస్బెండు, మా అత్తగారు ఫుల్ సపోర్ట్. ఇప్పుడు బాబు అంటే ఇప్పుడు ఈ రీసెంట్‌గా స్టడీస్ అవుతా ఉన్నాయి. మొన్నటి వరకు హాలిడేస్ ఉన్నప్పుడు మా అబ్బాయి సపోర్ట్ కూడా ఉంటుంది. లేని టైంలో కాలేజ్‌కి వెళ్ళడం.
ఓకే, మీ కుటుంబానికి బీజేపీతో అనుబంధం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు బీజేపీని కాదని వేరే పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు.
హ్మ్.
దీన్ని వాళ్ళు ఎలా చూస్తున్నారు?
ఎవరు మా ఫ్యామిలీ మెంబర్స్‌లో కూడా ఎవరు వ్యతిరేకించడం లేదు. That two ఇవాళ రేపు కాలంలో ఒకరింట్లో 2, 3 పార్టీ వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఎవ్వరు ఎవరిష్టం వాళ్ళది. <chuckles> వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళదంటారు.
<chuckles>
రాబోయే కాలంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
హ్మ్.
మీ కొత్త ప్రాజెక్టులు ఏమున్నాయి? ప్రజలకు ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు?
యాజ్ యూజువల్‌గా ఇవే మనకు ప్రజలు సహకారంతో ఉన్న పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్తాము. కొత్త ప్రాజెక్ట్స్ అనేసరికి వచ్చేసరికి మన పార్టీ ద్వారా మనకొచ్చే ప్రాజెక్ట్‌లు మనకు చెప్తే దాని త్రూగా మనం ముందుకు వెళ్తాము. వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి ప్రాజెక్ట్‌లనేది. రీసెంట్‌గా మనము కోరంటిల డివైడర్స్‌కి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. అట్లా ఒక్కొక్క ప్రాజెక్ట్‌కి ఒకటి ముందుకు వెళ్తూ ఉన్నాయి. చిన్న
డివైడర్స్ అంటే ఎప్పుడు మొదలైంది ఇది? ఎక్కడుందండి ఇది?
కోరంటి సిగ్నల్ సర్కిల్‌లో.
ఓకే.
హ్మ్.
స్వప్న గారు, గత 15 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఎలా ఉంది అని అంటే మీరేం చెప్తారు?
హ్మ్. పబ్లిక్ మాకన్నా కూడా పబ్లిక్ ఎందుకు తెచ్చుకున్నాం దేవుడా అన్నట్టు అయిపోయింది.
ఓకే, పబ్లిక్ అంటున్నారు సరే, స్వప్న గారు ఏమంటారు?
హ్మ్. ప్రజల మాటే మా మాట. ఎందుకంటే వాళ్ళకు ఏ రకంగా సర్వీస్‌లు అందట్లేదు ఎవరికి కూడా.
చాలా చాలా డిప్లొమాటిక్ ఆన్సర్ చెప్తున్నారు.
ఆ! డిప్లొమాటిక్‌గానంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అధికారంలో ఉన్నా కూడా ఫండ్స్ రిలీజ్ చేయాలన్నా కూడా రిలీజ్ చేస్తలేరు వాళ్ళు. ఏదన్నా వాళ్ళకి సంబంధించింది మోటివేట్ ముందుకు పోవాలన్నా పోలేని పరిస్థితిలో ఉన్నాం మేమిప్పుడు. ఎగ్జాంపుల్ రోడ్లదే తీసుకోండి, డ్రైనేజ్ వర్క్సే గానియండి.
సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారు?
మళ్ళీ బై ఎలక్షన్‌లు పెడితే బాగుండు అన్నట్టే ఉంది. <laughs>
బై ఎలక్షన్ పెడితే బీఆర్ఎస్ గెలుస్తుందా?
తప్పకుండా.
మొత్తం తెలంగాణలో?
తప్పకుండా గెలుస్తుంది.
ఇప్పుడేదో రేవంత్ గారు చాలా హామీలు ఇచ్చేసేసి చాలా చేస్తున్నారు. ఇప్పుడేదో కొన్ని కొన్ని షాదీ ముబారక్ అవి డబ్బులు ఏదో ఇచ్చేస్తున్నాడు కదా. ఇప్పుడు కూడా పబ్లిక్కి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ పైన అసహనమే ఉందా?
ఆయన ఆయన స్పెషల్‌గా ఏమి ఇవ్వట్లేదు. ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళు షాదీ ముబారక్ అని మీరు టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. దానితో పాటు వాళ్ళు తులం బంగారం ఇస్తామని అన్నారు. అది లేదు. ఓన్లీ మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమైతే హామీ ఇచ్చారో అదే హామీ కంటిన్యూషన్ అవుతుంది.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, మీ ఏరియాలో, మీ డివిజన్లో మీ ప్రజలకు అక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మీరు వెళ్ళి ఆదుకుంటారు, రైట్?
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లలో ఎట్లా ఉంటుందంటే, వాళ్ళకి మీలాగా వాళ్ళు ఆఫీసెస్కి వెళ్తారు, డిఫరెంట్ బిజీ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు అధికారుల చుట్టూ తిరగలేరు.
తిరగలేదు.
వాళ్ళు ఏం చేస్తున్నారు, పేపర్లో ఇది పేపర్కి ఇది ఇచ్చేసేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు.
యాడ్.
అట్లాంటి ప్రాబ్లమ్స్తో మీ పక్క చుట్టుపక్కల డివిజన్ వాళ్ళు మీ దగ్గరకు వస్తే, ఒకవేళ ఇట్లాంటి సేమ్ ప్రాబ్లమ్స్ మీ ఏరియాలో వస్తే మీరు ప్రజలకి అందుబాటులో ఎంతవరకు మీరు అందుబాటులో ఉంటారు?
హ్మ్. మేము అందుబాటులోనే ఉంటాము. కొన్ని ప్లేస్‌లలో మేము చేయలేని పరిస్థితుల్లో ఉంటే మా ఫ్రెండ్స్, మా పార్టీ తరపు నుంచి ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము మెసేజ్ పాస్ చేయడము, లేకపోతే మా ఇంకో పక్కన ఉన్న వాళ్ళకు కార్పొరేటర్స్ ఉంటారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము చేస్తాం.
మీ డివిజన్లో రోడ్లు ఎలా ఉన్నాయి?
హ్మ్.
నాకు తెలుసు రోడ్లు ఎలా ఉన్నాయో, కాకపోతే మీ నోటి నుంచి విందామని.
మావి రోడ్లు బాగానే ఉన్నాయండి. మా డివిజన్ కొన్ని ప్లేసెస్‌లో అయితే లేవు అండి.
అన్నీ ప్రతి ఒక్కటి.
సవ్యంగా లేవు. దాని గురించి మేము కాంగ్రెస్ ప్రభుత్వం గురించి విమర్శిస్తున్నాము.
మరి జిహెచ్ఎంసీని పని చెప్పట్లేదా వాళ్ళకి మీరు?
వాళ్ళు మేము చెప్పేదానికన్నా వాళ్ళకి కూడా ఫండ్స్ రిలీజ్ కావాలి కదండీ! వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ అయితే వాళ్ళు పని చేస్తారు. వాళ్ళేమి వెనక్కికెళ్ళే వాళ్ళు కాదు. వాళ్ళది ప్రాబ్లమ్ వాళ్ళకుంది. వాళ్ళ సమస్య.
స్వప్న గారు, ఇప్పుడు రీసెంట్గా హెచ్సియు ఘటన, అర్ధరాత్రి చెట్లు నరికివేయడము, దీనిపై, ఈ ఘటనపై మీ స్పందన ఏంటి?
హ్మ్. హ్మ్. దీనికి మేము ఎలా అంటే మీ ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాము. మేము ఇప్పుడు మధ్య కాలంలో మీకు చెప్పిన ఇప్పటివరకు చెప్పిన దాంట్లో అంటే స్ట్రీట్ లైట్‌ల మధ్యలో ట్రీ ట్రిమ్మింగ్‌లు చేయడము, అలా చేయడము. చెట్లకనేటి పురుగులు పట్టడము, పబ్లిక్‌కి ప్రాబ్లమ్ అవ్వడము. ఆ టైంలో మేము కంప్లెయింట్ హార్టికల్చర్ డిపార్ట్‌మెంట్ వాళ్ళకి కంప్లెయింట్ ఇయ్యనీకపోతే, మేడం మేము అది చేయలేము, చెట్లు కొట్టేయొద్దు అది ఇది అని చిన్న మాట వాళ్ళు మాకు సలహా ఇవ్వడం జరిగింది. పని చేస్తారు. మొత్తం దాని ప్రాబ్లమ్ సాల్వ్ కాదు. ఎంతో అంత వాళ్ళు ట్రిమ్మింగ్ చేసి పక్కకు తప్పుకోవడము, స్ప్రే చేయడము చేస్తున్నారు. ఒక కాలనీలోనే ఒక చెట్టుని మీరు నరకడానికి అంత ఏకీభవించినప్పుడు మీరు ఒక యూనివర్సిటీలో అంత పెద్ద
400 ఎకరాలు
400 ఎకరాల మొత్తము చెట్లను మీరు అంతా నరికివేయడము
నరికివేయడం పట్ల మీరు ఏమనుకుంటున్నారు బేసిక్గా?
మేము దాన్ని ఖండిస్తున్నాము.
దాన్ని కాపాడాలంటే ఏం చేయాలి?
మీరు దాన్ని ఆపడమే మంచిది.
ఎందుకనంటే అది మనకు ప్రకృతి ఉన్నది సిటీలో అనేది ఒక ప్రకృతి ఉన్నది ఒక క్యాంపస్‌లలో, యూనివర్సిటీలలోనే ఉంది. మన హైదరాబాద్‌లో కల్చరల్‌గా.
అవును.
సరౌండింగ్ మొత్తంలో గూడా. ఒకప్పుడు శంషాబాద్ అది అంతా కూడా ఉంది. ఇప్పుడు అంటే అంతా పోయింది. ఇప్పుడు ఉన్న మిగిలిన 2 యూనివర్సిటీలు మనకు యూనివర్సిటీ మధ్యలోనే ఉద్యానవనం గానీ, ఈ చెట్ల పెంపకం ఇలాంటివి ఉన్నాయి. మీరు వాటిని కూడా నివారిస్తే ఇక ఫర్దర్‌గా హైదరాబాద్ కూడా <laughs> ఎడారి ప్రాంతంలాగా తయారవుతుంది.
స్వప్న గారు, మీలాంటి గొప్ప ప్రజా సేవకురాలతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది. లాస్ట్లో వచ్చేసేసి మీరు మహిళలకు చెప్పే ఒక ఆఖరి సందేశం.
ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా బయటికి రావాలా. మీ సమస్య ఏందో 10 మందితో పంచుకోవాలా. మీకు ఏదున్నా కూడా ముందుకొచ్చి సాల్వ్ చేసుకోవాలా.
నాయకత్వం అంటే పదవి కాదు, బాధ్యతని నిరూపించింది. ఇంటిని నడుపుతూ ఊరిని పట్టించుకునే లక్షణం ప్రతి మహిళలో ఉంటుంది. అయితే అంతకు మించి ధైర్యం కావాలి. ఈరోజు స్వప్న గారు మాట్లాడిన ప్రతి అక్షరం ఒక మార్పు రావాలని కోరే వాళ్ళకి కొత్త ఉత్తేజాన్ని ఇచ్చింది. వినేవాళ్ళందరికీ ఒక మాట, మీరు ఒక్క అడుగు వేస్తే మార్పు మీ వెంటే, మీరు ఒక్క అడుగు వేస్తే మార్పు మీ నుంచే మొదలవుతుంది. Thank you స్వప్న గారు.
Thank you అండి.